Hello friends, welcome back to our channel. మహాభారతానికి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉన్న భీష్ముడి పేరును ఈ యుద్ధ ట్యాంకు పెట్టారు. లద్దాఖ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లోని ప్రతికూల వాతావరణాలు, కొండలు, గుట్టలు, చలిలో శత్రువును అడ్డుకునేలా ఈ యుద్ధ ట్యాంక్ తయారు చేశారు. ఇండియా ఎదుగుతున్న సైనిక శక్తి, చైనా సూపర్ పవర్ అమెరికానే టార్గెట్ చేసింది. ఇలాంటి ఈ రెండు దేశాల మధ్య ఎముకలు కొరికే చలిలో యుద్ధ పరిస్థితులంటే ప్రపంచానికి ఆందోళనే. లద్దాఖ్లో సైన్యాలను మోహరించడం ఇరు దేశాలకు ఇబ్బందే. అందుకే వచ్చే నెలలో చైనీస్ ప్రెసిడెంట్ జీ జిన్పింగ్తో కలవబోతున్నారు మోదీ. సరే, ఇరు దేశాలు వింటర్ వార్కి సిద్ధమయ్యాయి. ఇండియా మరో అడుగు ముందుకేసి రష్యా తయారీ T seventy two, T nine zero ట్యాంకులను మోహరించింది. చైనా గీత దాటితే ఒకేసారి వెయ్యి గుళ్లతో వర్షం కురిపిస్తుంది. ఈ సంగతి డ్రాగన్కు తెలుసు. గాల్వాన్ వాలీ ఘర్షణల తర్వాత చైనాతో యుద్ధ పరిస్థితులున్నాయని ఇండియన్ మిలిటరీ ఒప్పుకుంది. అందుకే చైనా రక్షణ వలయాలను ధ్వంసం చేయగల టీ నైన్ జీరో భీష్మ ట్యాంక్లను మోహరించింది. వాటితో పాటు T seventy two M one tanks కూడా రెడీ. లద్దాఖ్ కీలక ప్రాంతాల్లో B M P two infantry combat vehicles తిరుగుతున్నాయి. చుమర్, చుషుల్ సెక్టార్లలో భీష్మ యుద్ధ ట్యాంకులు పహారా కాస్తుంటే రష్యన్ టీ నైన్ జీరో ట్యాంకులను డెప్సాంగ్ మైదానాల్లో మోహరించారు. ఇక్కడే ఇండియన్ ఆర్మీ పెట్రోలింగ్ను చైనా అడ్డుకుంది. లద్దాఖ్ ప్రాంతాలు శీతాకాలంలో మంచుగడ్డ అయిపోతాయి. మైనస్ థర్టీ డిగ్రీలకు దిగువకు టెంపరేచర్ తగ్గిపోతుంది. దీనికి తోడు శీతల గాలులు. ఇలాంటి పరిస్థితుల్లో ఏ ట్యాంకు కూడా పనిచేయలేదు, ఒక్క భీష్మ యుద్ధ ట్యాంక్ తప్ప. మైనస్ ఫార్టీ డిగ్రీల్లోనూ, అంటే మంచు గడ్డకట్టే వాతావరణంలోనూ నిప్పుల వర్షం కురిపించగలదు. అందుకోసం గడ్డకట్టని ప్రత్యేక ఇంధనాన్ని భీష్మకు వాడతారు. చైనాకున్న ట్యాంకు బలం ఇలాంటి పరిస్థితుల్లో చురుగ్గా కదలలేదు, నూరు శాతం పోరాడటం లేదు. ఇక్కడే ఇండియాకు అడ్వాంటేజ్. ఏమాత్రం పరిస్థితి అదుపు తప్పినా రాఫెల్ యుద్ధ విమానాల నీడలో భీష్మ యుద్ధ ట్యాంకులు నిప్పులు కక్కుతూ చైనా వైపు దూసుకు వెళ్ళగలవు. అందుకే భీష్మ అంటే చైనాకు హడల్. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.